హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, ఆ మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు వాటి ఏజు వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మిగతా సూడితో ఎన్ని ఉన్నాయి అనే డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ మొత్తం టోటల్ గొర్రెలు వచ్చేసి మనకి 70 గొర్రెలు ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి 70 గొర్రెలు ఉన్నాయి. ఈ 70 గొర్రెలకి మనకి 30 పిల్లలు వస్తాయి బ్రదర్. ఈ 70 గొర్రెలకి మనకి కాళ్ళ కిందని 30 పిల్లలు అయితే ఇస్తారు. పెద్ద సైజు పిల్లలే ఉన్నాయి, చిన్న పిల్లలు కాదు, కొంచెం పెద్ద పిల్లలే ఉన్నాయి. ఈ గొర్రెలు సపరేట్గా తీసుంటే బాగుండేది. ఆ కనిపించే పిల్లలు కొన్ని కనిపించే కొదాలు పొట్టేళ్ళు రెండు కలిపి అయితే ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ 70 గొర్రెలకు గాను 30 పిల్లలు అయితే వస్తాయి. ఈ 70 గొర్రెలకి 30 పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి మనకి 26,500 రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో అతని ఫోన్ నెంబర్ పెడతాను, అతని ఫోన్ నెంబర్ కాల్ చేసి మీకు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఈ మా విలేజ్లోనే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మా విలేజ్లోనే ఉన్నాయి. ఈ అడ్రస్ వచ్చేసి మనకి తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇంకోసారి అడ్రస్ చెప్తాను, తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చి మా విలేజ్లో ఉన్నాయి. కింద టైటిల్లో అతని నెంబర్కైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. మీరు వచ్చారంటే నేను చూసి మాట్లాడైతే ఇప్పిస్తాను. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు కింద టైటిల్ అతని నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి మీరు జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నాను అనేది ఒకసారి అర్థం చేసుకోండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.